ప్రతి మనిషికి స్వేచ్ఛ, స్వాతంత్రం అనేవి బ్రతకడానికి ఎంతో అవసరం. స్వేచ్ఛగా బ్రతకడం అనేది ప్రతి జీవికి ఉండే హక్కు. కానీ నేటి సమాజంలో కొందరికి ఈ అదృష్టం లేదు. ప్రతి వంద మంది జనంలో పది మంది ఎవరో ఒకరి కింద బానిసల్లా బ్రతుకుతూనే ఉన్నారు. ఒక దేశం అభివృద్ధి చెందాలంటే అందులో ఉన్నవారంతా స్వేచ్ఛగా, సమానంగా అభివృద్ధి చెందాలి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మన దేశ రాజ్యాంగం రాయబడింది. మన దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆరు ప్రాథమిక హక్కులు లేదా Fundamental Rights కల్పిస్తూ రాజ్యాంగం స్వేచ్ఛను అందరికీ అందేలా చేసింది. ఇంతకీ ప్రాథమిక హక్కులు లేదా Fundamental Rights అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Fundamental Rights లేదా ప్రాథమిక హక్కులనేవి ప్రతి ఒక్కరూ సమాజంలో సమానత్వంతో బ్రతికే స్వేచ్ఛను కల్పిస్తాయి. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఈ హక్కులనేవి ఎంతో అవసరం. ఏ ఒక్కరి స్వేచ్ఛకి అన్యాయం జరగకుండా మన భారత రాజ్యాంగం మూడవ భాగంలో ఆరు ప్రాథమిక హక్కులనేవి చేర్చబడ్డాయి. మొదటిది రైట్ టు ఈక్వాలిటీ లేదా సమానత్వ హక్కు. ఎలాంటి వ్యక్తి అయినా చట్టం ముందు సమానమేనని దీని అర్థం. వ్యక్తుల మధ్య కుల, మత, జాతి, రంగు విభేదాలన్నవి చట్టం ఎట్టి పరిస్థితుల్లోనూ చూపించకూడదు. విద్య, వైద్య, ఉద్యోగ అవకాశాలు ప్రతి ఒక్కరూ సమానంగా పొందొచ్చు. ఈ హక్కు ద్వారా ఎవరికి ఎలాంటి అన్యాయం జరిగినా చట్టాన్ని ఆశ్రయించే వీలు ఉంటుంది. రెండవది రైట్ టు ఫ్రీడమ్ లేదా స్వేచ్ఛగా జీవించే హక్కు. ఈ హక్కు ద్వారా భారతదేశంలో ఎవరైనా ఏ ప్రాంతంలోనైనా బ్రతకొచ్చు, నచ్చిన దగ్గర చదువుకోవచ్చు, నచ్చిన ఉద్యోగం చేయొచ్చు. ప్రతి ఒక్కరూ తమ భావాలను, ఆలోచనలను, సలహాలను ఇతరులతో పంచుకోవచ్చు. మూడవది రైట్ అగెయిన్స్ట్ ఎక్స్ప్లాయిటేషన్ లేదా బానిసత్వాన్ని ఖండించే హక్కు. ఇతరుల చేత వెట్టి చాకరీ చేయించుకునే వారిని ఎదిరించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఇందులో భాగంగా బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి పద్నాలుగు సంవత్సరాల కంటే లోపున్న పిల్లలందరికీ ప్రభుత్వం ఉచితంగా విద్యను అందిస్తుంది. నాలుగవది right to freedom of religion లేదా మతాన్ని ఎంచుకునే హక్కు. భారతదేశంలో అన్ని మతాలు సమానంగా గౌరవింపబడతాయి. దేశంలో ఉంటున్న ఏ వ్యక్తికైనా తాను ఇష్టపడే మతాన్ని, దైవాన్ని ఆచరించే హక్కు ఉంటుంది. ఐదవది ఎడ్యుకేషనల్ అండ్ కల్చరల్ రైట్స్ లేదా ఆచార వ్యవహారాలను కాపాడుకునే హక్కు. భారతదేశంలో అన్ని ప్రాంతాల ప్రజలకు తమ ఆచార వ్యవహారాలను, భాషను, సంప్రదాయాలను, సంస్కృతులను కాపాడుకునే హక్కు ఉంది. ప్రభుత్వం కూడా దేశంలోని అన్ని ప్రాంతాల సంస్కృతులను సమానంగా ప్రోత్సహిస్తూ ప్రజల మధ్య ఐక్యతను పెంచాల్సి ఉంటుంది. ఇక ఆరవది రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ లేదా రాజ్యాంగ పరిహారపు హక్కు. నేరం చేసినట్లు ఎటువంటి రుజువు లేకుండా ఒక వ్యక్తి అరెస్టు కాబడితే ఆ వ్యక్తికి న్యాయస్థానాన్ని ఆశ్రయించే హక్కు ఉంటుంది. హెబియస్ కార్పస్ అనే విధానం ద్వారా ఆ వ్యక్తి విడుదలై మళ్లీ స్వేచ్ఛగా బ్రతకొచ్చు.
దీనితో పాటు చట్టానికి ప్రజల ప్రాథమిక హక్కులను కాపాడే అధికారం ఉంటుంది. దేశంలో అత్యవసర స్థితి ఏర్పడినప్పుడు కానీ, శాంతి భద్రతలు లోపించినప్పుడు కానీ చట్టం జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. తీవ్రవాదులు, ఉన్మాదులు, నేరాలు చేస్తున్న వారి నుండి ప్రజలను కాపాడే బాధ్యత ఉంటుంది. రెండు వేల పదిహేడులో ఈ ఆరు ప్రాథమిక హక్కులతో పాటు కొత్తగా రైట్ టు ప్రైవసీ లేదా గోప్యతా హక్కును కలుపుతూ సుప్రీంకోర్టు రాజ్యాంగ సవరణ చేసింది. దీని ద్వారా ఏ వ్యక్తికైనా తన వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచుకునే హక్కు ఉంటుంది. అనుమతి లేకుండా ఒకరి వ్యక్తిగత సమాచారాన్ని కానీ ఇతర విషయాలను కానీ తెలుసుకోవడం చట్టపరంగా నేరం. మరిన్ని విషయాలు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.